రానున్న నూతన సంవత్సరం 2026 వేడుకలను శాంతియుతంగా, చట్టబద్ధంగా నిర్వహించుకోవాలని మంగళగిరి రూరల్ మండల గ్రామ ప్రజలకు పోలీసులు విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ 31 రాత్రి పోలీసుల ముందస్తు లిఖితపూర్వక అనుమతి లేకుండా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించరాదని మంగళగిరి గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ ఓ ప్రకటనలో తెలిపారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా విచ్చలవిడిగా మద్యం సేవించి వాహనాలు నడపడం, బైక్ సైలెన్సర్లు తొలగించి రేసులు చేయటం, పోలీసుల అనుమతి లేకుండా పార్టీలు, డీజేలు ఏర్పాటు చేయడం పూర్తిగా నిషేధమని స్పష్టం చేశారు. అలాగే కార్యక్రమాల పేరుతో ప్రజలకు ఇబ్బందులు కలిగించడం, అశ్లీలతను ప్రోత్సహించడం, వర్గాల మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడం వంటి చర్యలను సహించబోమని హెచ్చరించారు. డిసెంబర్ 31న నిర్వహించే ఏ చిన్న కార్యక్రమమైనా సరే డిఎస్పీ నుండి లిఖితపూర్వక అనుమతి తప్పనిసరిగా పొందాలని సూచించారు. అనుమతి లేకుండా డీజేలు ఏర్పాటు చేసినట్లయితే వాటిని సీజ్ చేసి సంబంధిత నిర్వాహకులపై కేసులు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. కాబట్టి ప్రజలందరూ పోలీస్ నిబంధనలు పాటిస్తూ చట్ట పరిధిలో ఉండి నూతన సంవత్సర వేడుకలను ఆనందంగా, సురక్షితంగా నిర్వహించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి రూరల్ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.